అసలు వార్త ఏంటి, వీడు చదివే వార్త ఏంటి, అసలు వార్తల్ని ఎలా తారుమారు చేస్తాడో చూడండి.
ముఖ్యమంత్రి జగన్ 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు Andhra Pradesh లో. ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పింది, అంటే కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పింది, ప్రతి ఊర్లో వైసీపీ వాలంటీర్స్ టీమ్ ని పెట్టారు. ఎవడు ఎవరు మనిషి, ఏ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏ కుటుంబంలో ఆడపిల్లలు వాళ్ళు ఎవరైనా అబ్బాయిలను ప్రేమిస్తున్నారా, వాళ్ళలో వితంతువులు ఉన్నారా, ఎవరికి ఏ లోపాలు ఉన్నాయి, ఇవన్నీ చేసి దాంట్లో ఒంటరి మహిళల్ని వీళ్ళు టార్గెట్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కొంతమంది సంఘ విద్రోహ శక్తులకు ఇస్తే హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతా ఉంది వీళ్ళ ఇన్ఫర్మేషన్ వల్ల. 30,000 మంది పైచిలుకు ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు Andhra Pradesh నుంచి. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు ఈ రాష్ట్రం నుంచి.
30,000 మంది మహిళలు ఈ రాష్ట్రం నుంచి మిస్ అయ్యారు.
ఏపీ మహిళల మిస్సింగ్ కేసుపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఇచ్చిన లిఖితపూర్వక సమాధానం పవన్ ను ఇరుకున పడేస్తోంది. Andhra Pradesh లో 2019-23 మధ్య అదృశ్యమైన 44,685 మంది మహిళల్లో 44,022 మంది మహిళలు పోలీసులు వెతికి పట్టుకున్నారని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పార్లమెంట్లో ప్రకటించారు. టీడీపీ ఎంపీలు బీకే పార్థసారథి, లావు శ్రీకృష్ణ దేవరాయలు అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పారు.
రాష్ట్రంలో మహిళలంతా మాయమైపోతున్నారని ఎన్నికలకు ముందు ఏ మాదిరిగా దుష్ప్రచారం చేశారు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా దీని మీద డిప్యూటీ చీఫ్ మినిస్టర్ రకరకాలుగా మాట్లాడేవాడు. ఈరోజు సాక్షాత్తు వీళ్ళే అసెంబ్లీలో ప్రశ్నకు సమాధానం ఇస్తూ 2019 నుంచి 24 మధ్య 5 సంవత్సరాలలో కూడా కేవలం 46 మంది మాత్రమే హ్యూమన్ ట్రాఫికింగ్ కు గురైనారని, కేవలం 34 కేసులు మాత్రమే రిజిస్టర్ అయినాయని చెప్పి వాళ్ళంతకు వాళ్ళే చెప్పినారనంటే, గతంలో మరి 30,000 మంది హ్యూమన్ ట్రాఫికింగ్ కు గురైనారని వీళ్ళు చెప్పిన దుష్ప్రచారానికి ఇది ఫుల్ స్టాప్ కాదా? వాలంటీర్ల మీద వీళ్ళు చేసిన దుష్ప్రచారానికి ఇది ఫుల్ స్టాప్ కాదా?